ఎన్నికల సమయంలో గడప గడప వద్దకు వెళ్లి వైసీపీ చేసిన కార్యక్రమాలను ప్రజల వద్దకు తీసుకెళ్లి కరపత్రాలను పంపిణీ చేస్తున్నారు ఎమ్మెల్యే వెంకటగౌడ. ఆయన వెంట వైసీపీ నాయకులు ఆర్వి సుభాష్ చంద్రబోస్ ప్రజల వద్దకు వెళ్లి ఈసారి మళ్లీ వెంకటేష్ గౌడ్ని ఎమ్మెల్యేగా గెలిపిస్తే నియోజకవర్గంలో అభివృద్ధి ఏంటో చేసి చూపిస్తామని సుభాష్ చంద్రబోస్ అన్నారు. గతంలో రెండు సంవత్సరాల కరోనా ఉండడం వల్ల నియోజకవర్గంలో అభివృద్ధి చేయలేకపోయాం. ఈసారి మళ్లీ ఎమ్మెల్యే వెంకటగౌడని గెలిపించండి, పలమనేరు నియోజకవర్గం అభివృద్ధి ఏంటో చేసి చూపిస్తామని సుభాష్ చంద్రబోస్ అన్నారు.
అందులో భాగంగా మున్సిపల్ చైర్పర్సన్ గారు మరియు స్టేట్ విశ్వ బ్రాహ్మణ చైర్మన్ గారు మరియు బోసన్న గారు, గణేశన్న గారు, కుమారన్న గారు, జాఫర్ భాయ్ గారు, స్థానిక కౌన్సిలర్లు, వైస్ చైర్మన్లు, ముఖ్యంగా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా పాల్గొన్నారు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మహిళలందరూ కూడా ఈరోజు స్వచ్ఛందంగా ఎంతోమంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాలు పరిపాలనలో లబ్ధి చెందినటువంటి కుటుంబాలందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి మళ్ళీ మేమంతా కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తాం, జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అయితేనే మా కుటుంబాల్లో సంతోషం ఉంటుంది, ఖచ్చితంగా జగనన్న మాట చెప్పాడంటే ఖచ్చితంగా నెరవేరుస్తాడు అనే నమ్మకం ప్రజల్లో కల్పించాడు. కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి అని అందరూ కూడా వాళ్ళ చిరునవ్వుతో మమ్మల్ని స్వాగతిస్తూ ప్రతి ఒక్కరూ కూడా మంచి పిలుపుతో మమ్మల్ని అందరూ కూడా ఆశీర్వదించడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ పలమనేరు పట్టణంలో ఈరోజు రేపు డోర్ టు డోర్ క్యాన్వాస్ చేస్తున్నాం. వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఇందులో పాల్గొనాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం.
ఈరోజు పలమనేరు పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారము స్టార్ట్ చేయబడింది. మొదలతో ఎద్దుల సంత దగ్గర ఉన్నటువంటి గుడి దగ్గర నుంచి పూజ చేసుకుని అక్కడి నుంచి షామ్ వార్డు ప్రతి వార్డు కూడా ఇంటింటికి పోయి ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని చెప్పేసి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని పాంప్లెట్ ద్వారా తెలియజేసుకుంటూ, ఇది పలమనేరు పట్టణంలో ఎమ్మెల్యే గారు మూడో పర్యాయం ఇంటింటికి ప్రచార కార్యక్రమంలో రావటం జరుగుతూ ఉంది.
గమ్మున భయ్యా భయ్యా వాళ్ళు గమ్మున
కొంతమంది సమస్యలు కూడా చెప్తున్నారు, దాన్ని ఎప్పటికప్పుడు పరిష్కారం చేసే కార్యక్రమాలు కూడా చేస్తున్నాం.
యో సైలెంట్ బాయ్.
రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి చెందాలన్నా, ప్రతి ఒక్కరికి తరువాత కూడా కాలంలో కూడా రావాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసుకోవాలంటే ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా అక్కడ నిలబడినటువంటి ఎమ్మెల్యే గారిని అఖండ మెజారిటీతో గెలిపించుకున్నప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఆయన కా ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమాలు జరుపుకుంటూ బడుగు బలహీన వర్గాలందరికీ కూడా సంక్షేమ కార్యక్రమాలు అందే విధంగా చేస్తూ ఉన్నాం. నేను పలమనేరు ప్రజలకు ఒకటే తెలియజేస్తున్నా, దయచేసి ఆలోచించండి. ఎవరు ఏం చేసినారు, ఎవరు ఎక్కడున్నారు, ఎవరు పలమనేరుకి ఏం చేశారు, వాళ్ళు ఏ విధంగా ప్రజల మన్నన పొందారు, గతంలో పరిపాలించినటువంటి వాళ్ళు ఈ ప్రజలకి ఏం మోసం చేసినారనేది నేను ప్రతి ఒక్కరిని థింక్ చేయమని చెప్తా ఉన్నాను. ప్రతి ఒక్కరు ఆలోచించండి, ఎవరెక్కడున్నారు, ఎవరెక్కడ పోయినారు, ఎవరు ఈ పొద్దు స్థానికంగా ఉన్నారు, స్థానికంగా ప్రజల సమస్యలు తెలుసుకుంటా ఉన్నారు. అది ఆలోచించి ఓటేయమన్న మటుకు నేను చెప్తున్నా. ఎందుకంటే నేను ఇండైరెక్ట్గా మాట్లాడదు, డైరెక్ట్గానే మాట్లాడుతున్నా. ఆలోచించమని చెప్తున్నా ప్రతి ఒక్కరిని కూడా, ప్రజలందరినీ ఆలోచించమంటున్నా. స్వార్థానికి రాజకీయం చేసేవాళ్ళు కావాలా, ప్రజలకు సేవ చేసేవాళ్ళు కావాలా అనేది ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోవాలా అని చెప్తా ఉన్నాను. వాళ్ళ ఆస్తులు వాళ్ళ పరపతులు పెంచుకునేదానికి ఈరోజు రాజకీయం చేస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళు మీకు కావాలన్నా వద్దా? కనీసం ఈరోజు అంటా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తమ్ముడిని చంపినారు, అది చేసినారు, ఇది చేసినారు. ఎక్కడ ప్రూవ్ అయింది? ఎక్కడలా? ఈరోజు చూడండి, ఎవరైతే మాకు ఓటేయండి అని తిరుగుతా ఉన్నాడో అతని తమ్ముడు, అతని భార్య కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర జాయిన్ అయిపోతా ఉన్నారు పార్టీలో. అంటే దాని అర్థమేమి దాని అర్థం ఏమి అంటే నువ్వు తమ్మునికే ఏమీ చేయనోడు, మర్దలకే ఏమీ చేయనోడు, ప్రజలకేం చేస్తావని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా ఈరోజు. అందువల్ల ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మూడు మాటలు వస్తూ ఉన్నారు ఎమ్మెల్యే గారు. సర్చి సంక్షేమ కార్యక్రమాలు కూడా.
Come back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.